Hello friends, నేను మీ కుమార్ని. ఇప్పుడు నేను మీకు ఒక చిన్న కథ చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. దీనిలోని నీతిని తెలపడానికే నా ఈ చిన్న ప్రయత్నం. అది visakhapatnam railway station లోని రద్దీగా ఉన్న ఒకటో నంబర్ ప్లాట్ఫామ్. హౌరా నుంచి సికింద్రాబాద్ వెళ్ళవలసిన ఫలక్నుమా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ముప్పై నిమిషములు లేటుగా visakhapatnam station కి వచ్చి ఆగింది. రిజర్వేషన్ చేయించుకున్న ప్రయాణికులందరూ వాళ్ళ సీట్ల కోసం వెతుక్కుంటున్నారు. జనరల్ బోగీలైతే బాగా కిక్కిరిసి ఉన్నాయి. train బయలుదేరడానికి ఇంకా ఐదు నిమిషముల టైం ఉన్నది. సరిగ్గా అప్పుడే పరుగున ఒక కుర్రవాడు వచ్చి సీటు కోసం చూశాడు. కానీ సీటు దొరకలేదు. ఎలాగైనా సీటు సాధించాలనుకున్నాడు. దానికోసం ఆలోచించడం మొదలుపెట్టాడు. ఇంతలో అతనికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే తన వెంట తెచ్చుకున్న సంచిలో ఉన్న ఒక రబ్బరు పామును తీసి train కంపార్ట్మెంట్లో వేసి పాము పాము అని పెద్దగా అరవడం మొదలుపెట్టాడు. ఆ అరుపులు విని ఆ కంపార్ట్మెంట్లో ఉన్న మిగిలిన అందరూ భయంతో train దిగి ప్లాట్ఫామ్ మీదకు పరుగులు పెట్టారు. ఇంతలో ఆ కుర్రవాడు, పాపం పిచ్చి జనం రబ్బరు పామును చూసి భయపడ్డారు అనుకుని ఖాళీ అయిన ఒక అప్పర్ బెడ్ మీద పడుకుని, హమ్మయ్య చూసారా ఎలా సీట్ సాధించానో, నా అంత తెలివైనవాడు ఈ ప్రపంచంలో లేడు, ఇక హాయిగా నిద్రపోతాను, మా ఊరు వెళ్లే వరకు ఎవ్వరూ నన్ను కదిలించరు అనుకుని కళ్ళు మూసుకొని మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. తను అనుకున్నట్లే తెల్లవారే వరకు తనను ఎవ్వరూ కదిలించలేదు. తర్వాత రోజు ఉదయం నిద్రలేచిన ఆ కుర్రవాడు train దిగి చూసి చాలా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఆ train ఇంకా విశాఖపట్నంలోనే ఉంది. వెంటనే ఆ కుర్రవాడు పక్కనే ఉన్న మరో వ్యక్తిని అడిగాడు, అరే ఈ train ఏమిటి ఇంకా రాత్రి నుండి ఇక్కడే ఉండిపోయింది అని. అప్పుడు ఆ పక్కనున్న వ్యక్తి ఇలా చెప్పాడు, నిన్న ఆ రాత్రి ఆ కంపార్ట్మెంట్లో పాము దూరింది, ఎంత వెతికినా కనిపించలేదు. అందువలన డిపార్ట్మెంట్ వారు ఆ కంపార్ట్మెంట్ ని ఇక్కడే వదిలి వేరొక కంపార్ట్మెంట్ ని జోడించి ఆ train ని పంపించి వేశారు అని. ఆ మాటలు విన్న ఆ వ్యక్తి వెంటనే తన చేసిన పనికి సిగ్గుతో తల పట్టుకుని, నేను చేసిన పనికి నాకు ఆ దేవుడు తగిన శిక్ష వేశాడు అని ఏడ్చాడు. ఈ కథలోని నీతి ఏంటంటే ఎవడు తీసుకున్న గోతిలో వాడే పడతాడు అని. సో friends, మీరు అందరితో మంచిగా ఉండండి, అందరికీ మంచి చేయండి. All the best. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ friends తో షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.